హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? చాలా గ్యాప్ వచ్చింది కదండి వీడియోలు. మేము కూడా బాగున్నామండి. రండి, ఈరోజు నేను పుదీనా రోటి పచ్చడి చేస్తుండా. చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లేకైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. దోశ లేక కానీ ఇడ్లీ లేక కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఈరోజు నేను పుదీనా రోటి పచ్చడి చేస్తున్నా అనమాట. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್, ಹೇಗಿದ್ದೀರಾ ಎಲ್ಲರೂ? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಲ್ಲ? ನಾವು ಚೆನ್ನಾಗಿದ್ದೀವಿ. ಇವತ್ತು ನಾನು ಪುದೀನ ಚಟ್ನಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನನ್ನ ಸ್ಟೈಲಲ್ಲಿ ಯಾವ ರೀತಿ ಮಾಡ್ತೀನೋ ತೋರಿಸ್ತೀನಿ, ಬರ್ರಿ. ಬರ್ರಿ ఫ్రెండ్స్, ಮಾಡೋಣ. ముందుగా ఒక బాండి పెట్టుకున్నాండి. గ్యాస్ ముట్టించుకొని బాండి పెట్టుకున్న తర్వాత ఒక కట్ట పుదీనా అండి, ఒక కట్ట పుదీనా తీసుకున్నా. దాంట్లోకి ఒక 25 ఒట్టి మిరపకాయలు తీసుకున్నా అనమాట నేను. శుభ్ర, పుదీనా కడిగినావా?
కడిగి ఇక్కడ నీళ్ళు కారేటట్టు పెట్టిన ఇక్కడ.
ఇప్పుడు మిరపకాయలు వేసుకుందామండి బాండిలో. నేను రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట మిరపకాయలని, కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవడానికి. ఈ సీడ్స్ తర్వాత వేసుకుందామండి, ముందే ఒకేసారి వేసుకుంటే ఇవి మాడిపోతాయి అన్నమాట. ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, మాడనీయకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ధనియాలు వేసుకుంటుండా, ఒక స్పూన్ అన్ని ధనియాలు. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే కరివేపాకు కూడా ఒక రెమ్మ వేసుకుంటుండా నేను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నిన్న మా ఆయన పుదీనా కొంచెం ఎక్కువ తెచ్చిండు అనమాట. నేను దమ్ బిర్యానీ చేద్దాము, శుభ్ర పుదీనా తీసుకురా అంటే ఎక్కువ తెచ్చిండు, ఇంకా అది వేస్ట్ అవుతుందని ఈరోజు పుదీనా పచ్చడి చేస్తుండ అనమాట. ఈ పుదీనా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వెయిట్ లాస్ కూడా చాలా మంది వాడతారనమాట ఈ పుదీనాను. కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఈ సీడ్స్ వేసుకుంటున్నాను అనమాట.
ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు పక్కకు తీసుకుంటుండా. చేసుకున్న మిరపకాయలు పక్కకు పెట్టుకొని ఇప్పుడు పుదీనా ఫ్రై చేసుకుందాం. ఇది 10 రూపాయలు కట్ట అనమాట. మంచిగా కడిగి ఈ జల్లి గిన్నెలేసి పెట్టుకున్నా అండి. ఇది చూడడానికి ఇంత కనిపిస్తుంది కానీ ఫ్రై అయితే కొంచెమే అవుతుంది. దీంట్లోకి చింతపండు నానబెట్టి పెట్టుకుందామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను నేను, నానబెట్టి పెట్టుకుందాం. చూడండి, అంత పుదీనా ఎంత కొంచెం అయిందో. ఆయిల్ వేసుకుంటుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పుదీనా ఆకుని. పచ్చి పచ్చిగా ఉంటే అంత టేస్ట్ బాగుండదు. మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇంకా పక్కకు తీసుకుంటుండా. చూడండి, ఒక కట్ట పుదీనా కొంచెం అయింది ఫ్రై చేస్తే. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా రోట్లో దంచుకుందాం పడదండి. రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఉప్పు వేసుకొని దంచుకుందాం. వర్షం వచ్చేటట్టుందండి. మీరు మిక్సీ పట్టుకునే మాట అయితే ముందు మిరపకాయలు అనేసి మిక్సీ పట్టుకున్న తర్వాత పుదీనా వేసుకోండి. దాంట్లోనే తెల్ల వేసి పట్టుకుంటే తొందరగా అవుతుంది. దంచుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను రోట్లో దంచుతుండ అనమాట.
బట్టలు చాలా ఉన్నాయండి కుట్టేటి. దసరా పండగ ఉంది కదా, పండగ ఉండే అనమాట చాలా. ఇంకా గబగబా వీడియో చేసి పోయి కుడదామని కట్ చేసి పెట్టుకొని వచ్చిన అనమాట బ్లౌజులు. ఇప్పుడు చాలా పని ఉంటుందండి పండగల టైంలో, కుట్టేటి చాలా ఉంటాయి. వీడియోలు తీయాలన్నా కష్టం అవుతుంది కొంచెము. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తా బాగా హుషారుగా ఉండాలి ఎవరైనా. పని లేకుండా ఒకసాట కూర్చొని టీవీలు చూసుకుంటా ఇట్లా ఉన్నారంటే మంపుగా బోర్గా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు అంతే ఉంటారు. నాకైతే అస్సలు నచ్చదు పని లేకుండా ఊరికే కూర్చొని టైంపాస్ చేసేటోళ్ళంటే. నాకు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. హిందీలో ఒక మాట అంటారు కదా, ఖాళీ దిమాగ్ సైతానికి గర్ అని. ఖాళీగా ఉండకూడదండి. ఊరు ఏదో ఒక పని చేయాలి. ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటూనే ఉండాలి. కష్టపడితేనే మన మిడిల్ క్లాస్ వాళ్ళు పైకి వచ్చేది. లేదంటే ఇంకెక్కడేసిన గొంగాలు ఎక్కడే అన్నట్టు మన తల్లిదండ్రులు మన తాత ముత్తాతలు ఇంకెక్కడున్నారో మనం కూడా అక్కడనే ఉంటాము. మనము బీదోళ్ళగా పుట్టడము అది మన చేతుల్లో లేదండి, కానీ బీదోళ్ళగా చనిపోయేది మాత్రం మన చేతుల్లోనే ఉంది. కష్టపడి పైకి రావాలి, మంచిగా సంపాదించుకొని మంచి లైఫ్ బతికినాం, మంచిగా సంపాదించుకున్నాము అని పేరు తెచ్చుకోవాలి. ఇదే అండి నా అంబిషన్ అనమాట. ఊరికే ఉండకూడదు అస్సలు. కష్టపడి ఏదో ఒకటి మనకు తగ్గ పని మనం చేసి ఎంతో కొంచెం ఎంతో కొద్దిగా సంపాదించుకోవాలండి. ఖాళీగా ఉంటే ఏమి రాదు. అందుకే చిన్న చిన్నగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన అనమాట. ఊరికే ఉంటే ఏమొస్తుందిలే, ఏదో ఒకటి చేద్దాము మధ్యలో కొంచెం ఖాళీ దొరికినప్పుడు అని. మళ్ళీ చీరల బిజినెస్ కూడా స్టార్ట్ చేసిన అండి నేను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాకు. అందరు ఎట్టుండ్రు? చాలా గ్యాప్ వచ్చింది కదా, బాగుండ్రు కదా అందరూ? మేము కూడా బాగుండమండి. మీ అందరికీ దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండా అండి. చూడండి, ఇంకా కొంచెం దంచుకుందాం, ఇంకా కొంచెం మెత్తగా కావాలి. ఇట్లా దంచుకుంటే చేతులకు కూడా ఎక్సర్సైజ్ అనమాట బాగా. ముందంతా దంచేదే కదా రోట్లల్లో. నా పెళ్ళైన కొత్తలో డైలీ దంచడమే ఉంటుంది మా ఇంట్లో, మా అత్తగారింట్లో అనమాట. ఏం శుభ్ర, వర్షం వస్తుంది, బట్టలు తీస్తుండవా?
రోజు పడటము, మళ్ళీ పోవటము.
సన్న బూజర పడుతూనే ఉంది పొద్దున్నుంచి.
చూడండి, మిరపకాయలు మెదిగినాయి కదా, చింతపండు వేసుకుంటుండే, నానబెట్టుకున్న చింతపండు. టమాటాలు వేసుకోకూడదు దీంట్లో. టమాటాలు వేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఒక్కొక్కరు వేసుకుంటారు టమాటాలు కూడా. నాకైతే అంత టేస్ట్ అనిపించలేదు టమాటాలు వేసుకుంటే. ఒకసారి ఒట్టి చింతపండు వేసి చేసిన చాలా బాగున్నది టేస్ట్. అందుకే ఎప్పుడు ఇంతే చేస్తాను అనమాట. టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి మన జీవితంలో. పోయిన టైము ఇంకా తిరిగి రాదు అస్సలు. టైం వేస్ట్ చేసినంత వేస్ట్ పని ఇంకొకటి లేదనమాట. టైం మాత్రం అస్సలు వేస్ట్ చేయకూడదు. టైం విలువ తెలియాలంటే ట్రైన్కు ఒక 5 నిమిషాలు లేటు పోతే తెలుస్తుందండి టైం విలువ. మా ఆయన ఎప్పుడు అంతే, ఎప్పుడు లేటు పోతుంటాడు అనమాట స్టేషన్కి. 5 నిమిషాలలో ట్రైన్ ఉందంటే ఇంక అప్పుడు ఇంట్లో ఉరుకుతుంటాడు. 1-2 సార్లు ట్రైన్ తప్పిపోయింది కూడా. ఆయనకి ఎంత చెప్పినా అంతే లేటే పోతుంటాడు. దగ్గరలో ఉందిలే స్టేషన్, రైల్వే స్టేషన్ అనేది. 5 నిమిషాలు ఉందంటే ఇంట్లో కదులుతుంటాడు. అందుకే టైం అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి మెదిగింది. ఇప్పుడు ఈ పుదీనా వేసుకుంటున్నా.
చూడండి, పుదీనా కూడా మెదిగింది. కొంచెం వాటర్ వేసుకుంటుండా. ఇప్పుడు తెల్లబోయ వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం వేసుకుందాం. కొంచెం పడుతుంది ఉప్పు. బా, భలే ఉంది టేస్ట్. చిన్న బాండి తెస్తావా? తాలింపు వేస్తా శుభ్ర.
తీసుకున్నా.
అంతే అండి, రెడీ అయిపోయింది. పక్కకు తీసుకుంటుండా. చూడండి ఎట్లా ఉందో, అద్దరిపోయే పుదీనా పచ్చడి రెడీ అయింది.
చూడండి, అంత పుదీనా వేసినా కూడా ఒక కట్ట పుదీనా కొంచెమే అయింది. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, నేనైతే వేయడం లేదు. ఇంత శుభ్రంగా తీసుకోవాలి రోట్లేది. లేదంటే కొంచెం రైస్ వేసి రోట్లో కలుపుకొని తిన్నా టేస్ట్ భలే ఉంటుంది. చూడండి, పదండి పోదాం, తాలింపు వేసుకుందాం ఇంకా.
ఆయిల్ చూడు.
నువ్వే తాలింపు, నా చేతులతో ఎందుకు కానీ బాగాలేవు చేతులు.
చూడు.
సర్లే, కొంచెం ఆయిల్ ఉన్నట్లేనట్టు తాలింపు అనమాట. వెయ్యి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెం. రెండు ఒట్టి మిరపకాయలు తుంచేయి, తెల్లబాయి. దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఒకటి, ఒక రెమ్మ. ఈ తాలింపులో ఈ పచ్చడి వేస్తే ఇంకా ఏమన్నా ఉంటుంది శుభ్ర, అదిరిపోతుంది.
అదిరిపోతుంది.
దాంట్లోకి స్టోర్ అన్నం వండినా ఇంకా అన్నం లేకుంటుంది. బాబ్బా తింటుంటే కలవరిస్తావు చూడు.
మొన్న అయితే అండి రోజుకి వీడియో చేసేటప్పుడు 20 సార్లు కిందకు పైకి దింపుతుంది. నడిచి
నా కోసమా?
దిగెక్కేసరికి నాకు ఇంకా సన్నగా అయిపోతా నేను.
నేను లావైనా కదా ఈ మధ్య, ఎందుకు చెప్పు?
ఎందుకు చెప్పు.
నీ ప్రేమ ఎక్కువ అయ్యి అందుకు.
అవునా? ఎందుకు ప్రేమ?
షాడిస్ట్ ప్రేమ.
అవి కాగని బాగా ఏగాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడుతుందండి. నేను బయటికి పోతే అండి ఇంక వీడియోలు చేయలేదు వీడియో చేయలేదు అని చాలా మంది వ్యూవర్స్ అడుగుతుండ్రండి.
అందుకే కదా నా మీద నిన్న కొట్లాట పెట్టుకున్నావు.
నిన్న చికెన్ తెచ్చినా అండి, దాన్ని పెద్ద పెద్ద పీసులు కొట్టించుకురాలేదని దాన్ని నా మీద తగాదా పెట్టుకుంది.
మరి దమ్ బిర్యానీకి ఎట్ట కొట్టించుకురావాలో తెలియదా? ప్రతిసారి చెప్పాలనా నేను శుభ్ర? ఫ్రై అయింది కదా, వేసానా?
కొద్దిగా ఫ్రై కానీలే.
కానీయా? సరే. సిమ్లో పెట్టు, మాడుతుంది. వాసన చూడు ఏమొస్తుందో.
దుమ్ము దులుపుతుంది వాసన. ఇంకేసేయి.
చూడండి, దంచి పెట్టుకున్న పచ్చడి కలిపి. గ్యాస్ ఆఫ్ చేస్తున్నా.
బా, ఏముందండి పచ్చడి, అదిరిపోతుంది పచ్చడి. నీళ్ళు ఊరుతున్నాయి అట్లే.
కొంచెం వాటర్ వేసింటే బాగుండా, ఏంది బాగుంది?
వేయకుండా బాగుంటుంది. ఇట్లయితే కొన్ని రోజులు నిల్వ కూడా ఉంటుంది పచ్చడి.
నిల్వ కూడా ఒక 1 వీక్. అద్భుతమైన పుదీనా పచ్చడి రెడీ అయిందండి. ఇంతే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకు కొంచెం దీంట్లో రైస్ వేస్తావా? దీంట్లోనే తింటా. మళ్ళీ చేతులు ఎందుకు కడిగేది? ఆహా ఓహో, రైస్ ఇట్టి. ఇంకా చాలు, నువ్వు వేసుకో.
పట్టు పచ్చడి వేస్తా కొద్దిగా.
ఏంది బంగారం వేసినట్టే వేస్తుండవు ఆ పచ్చడిని?
బంగారం కూడా అంత రేట్ అయిపోయింది కదా.
బంగారు రేట్ అయిందిలే. పుదీనా రేట్ ఉంది ఏమన్నా?
అన్ని రేటే ఉండే.
అబ్బా, వేసుకుంటేటప్పుడే ఊరిస్తుండవే.
ఊరిపోతుంది అట్లే. నెయ్యి వేసుకుంటావా?
నాకొద్దు నెయ్యి, నువ్వే వేసుకో.
నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటా. వేసాను నెయ్యి.
ఆహా, వద్దు, నువ్వు తిను.
చూడండి, GRB తుప్ప అంటారండి ఇక్కడ కర్ణాటకలో. GRB నెయ్యి అదిరిపోతుంది స్మెల్.
వేసుకో శుభ్ర, వేసుకొని తిను శాతనైన కాడికి. చూడండి, పచ్చడి తీసుకొని బాగా కలుపుకున్నా నేను. ఇట్లా ముద్దలు చేసుకొని ఇంకా తింటే ఉంటుంది సామిరంగా. అబ్బా, బాగుంది శుభ్ర.
నువ్వు చేస్తుంది ఇంకా టేస్ట్ లేకుండా ఉంటుంది ఇంకా.
ముందు ఒక ముద్ద పట్టు. తింటుండవు తినంగా.
అవ్వా, ఏమి స్మెల్ ఉందండి ఫ్రెండ్స్.
పుల్ల పుల్లగా.
వీడియోలు చేయక చాలా రోజులు అయింది. ఈ విధంగా కలుపుకొని నా సామిరంగా పచ్చడిని.
అబ్బా, ఏం కలుపుతుండవు, ఏం కలుపుతుండవు. అబ్బాబ్బాబ్బా, ఆహా ఓహో.
బాగా కలవాలి, అప్పుడు దానికి మజా వస్తుంది.
దీంట్లోకి ఆమ్లెట్ అయ్యేం పనికిరావు.
ఇంకా ఏం లేదు ఇంకా.
ఒట్టి తింటుంటేనే అంత బాగుంది టేస్ట్.
పాతకాలంలో ఎట్లా చేస్తారండి అట్లా ఉంది స్మెల్ కానీ, ఇంకా తింటే టేస్ట్ అద్దరిపోద్దండి. రండి ఫ్రెండ్స్, ఇదే విధంగా తినాలండి.
మంట ఏం లేదు.
రండి ఫ్రెండ్స్, తిందాం.
అన్ని మిరపకాయలు వేసిన. అద్భుతం.
బా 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 బా, నా సామిరంగా టేస్ట్ అమోఘంగా ఉందండి. ఇంకా
భలే కుదిరింది కదా పచ్చడి. నువ్వు చూడు, నువ్వు తెచ్చిన పుదీనా వేస్ట్ చేయకుండా పచ్చడి చేసిన.
అవు అవు, మళ్ళా అప్పుడప్పుడు పచ్చడి కూడా తింటుండాలండి, ఎందుకంటే మనకు హెల్దీ ఉంటుంది. తిన్నదే ఒకటే విధంగా ఫుడ్ తినకూడదండి, వెరైటీ వెరైటీ చేసుకొని తినాలి.
నాలుకకి పట్టిన దుమ్ము ధూళి అంత పచ్చడి తింటే అట్టుంది.
వదిలిపోద్దండి. ఉప్పు అనేది నోటికి తగలాలండి, ఎప్పుడు సప్ప సప్ప తినకూడదు, ఉప్పు కారం తినాలి.
తింటావా ఎండు మిరపకాయ?
చూడండి, గుంటూరు మిరపకాయ డైరెక్ట్ తినాలండి.
క్రిస్పీగా భలే ఉంది కదా.
బాబా బాబా.
ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి మా వీడియోలు నచ్చినట్లయితే. Thank you, thank you for watching.